గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. karkataka rashi పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి ఈ karkataka rashi యొక్క ఫలితాలన్నీ తప్పకుండా మీకు వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారు ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. మీ పేరులో మొదటి అక్షరం హీ గాని, హూ గాని, హే గాని, హో గాని, డా గాని, ఓ, డి, do, day, do అనే అక్షరములు మొదటిగా కలవారు తప్పకుండా ఈ కర్కాటక రాశిని చూసుకోండి. తప్పకుండా ఈ ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా జరిగేటువంటి ఫలితాలు. karkataka rashi వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ జూలై మాసంలో. వ్యాపారాలన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి, అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి. లేకపోతే నష్టపోతారు, నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. భాగస్వాములతో మరీ జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల్లో బంధువర్గం వారితో కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ karkataka rashi వారికి ఈ జూలై మాసంలో. వస్తువులు కొనుగోలు చేస్తారు, అద్భుతంగా ఉంటాయి. కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలనుకుంటున్న వస్తువులు కూడా మీకు కంటపడతాయి. ఓర్పు సహనంతో ఉండండి. ప్రతి పనిని లోను విజయాన్ని సాధించడం జరుగుతుంది. సోదర సోదరీమణులతో ఆస్తిపరంగా కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ ఆస్తిపరంగా కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి, గొడవలు పడకండి.
అలాగే అప్పులన్నీ కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకండి, తిరిగి రావు. ప్రేమ వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండండి. చెడు స్నేహితులకు దూరంగా ఉండండి. బంధువులతోటి కొంత జాగ్రత్తగా ఉండండి. వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువర్గంతో కూడా కొంత కలిసి నడుచుకుంటారు. చెడు పనులకు దూరంగా ఉండండి. చెడు వ్యవహారాలకి దూరంగా ఉండండి. కష్టపడకుండా డబ్బు రావాలనేటువంటి ఆశ మటుకు వదిలేయండి. కష్టపడితేనే డబ్బు వస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. తప్పకుండా మీరు ధనవంతులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఒక బాధ్యతగా ఉండండి. లంచాలు తీసుకోకండి. పట్టుబడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అనారోగ్య సమస్యలు కూడా సడన్ గా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్యవంతులుగా ఉన్నాం కదా అని ఏ పడితే అవి తినకండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెల డబ్బు బాగా ఖర్చు పెట్టగలుగుతారు. డబ్బు రావడం కూడా అలాగే ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వీసాలు వస్తాయి. ఆర్థిక పరంగా స్నేహితులు, కుటుంబంలో ఉన్నటువంటి వారు మీకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. పిల్లల కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా సఫలీకృతమవుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రత్యర్థుల వలన కొంత జాగ్రత్తగా ఉండండి. ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మద్యపానానికి దూరంగా ఉండండి. అలాగే విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కొన్ని సందర్భాల్లో దుర్మార్గులకు డబ్బు అవకాశాలు ఇవ్వకండి. పరస్త్రీ వ్యామోహం వల్ల కొంత డబ్బు కూడా నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి పరస్త్రీలతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆఫీసులలో దురుస్తనాన్ని తగ్గించుకోండి. మాట దురుస్తనాన్ని తగ్గించుకోండి. మీ ప్రవర్తనని మార్చుకోండి. తొందరపాటుతనంతో ముందుకు వెళ్ళకండి. జాగ్రత్తగా నడుచుకోండి. కుటుంబంలో పెద్దలను గౌరవించండి. పెద్దల యొక్క సహాయ సహకారాలన్నీ మీరు తీసుకోండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీరు పని చేస్తున్న వారు కింద వారు కఠినంగా మాట్లాడతారు. మీరు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో అధికారులు కాకుండా మీ కింద పని చేసేవాళ్ళు కఠినంగా మాట్లాడటం వల్ల మీరు బాధపడతారు. వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రుల మాట వినండి. వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. కొత్త పరిచయాల వలన కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు, స్త్రీలకు పురుషులు, పురుషులకు స్త్రీలు, కొత్త కొత్త పరిచయాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి కోసం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా మీరు కొత్త ఆర్థిక పరంగా ఎదగాలనుకున్నా, కుటుంబ పరంగా బాగుండాలనుకున్నా, రాజకీయ పరంగా ఎదగాలనుకున్నా మీరు నవగ్రహాలకు పూజ చేసుకోండి. వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోండి. పేదలకు, ముసలి వాళ్ళకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి మీకు తోచిన విధంగా సహాయం చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. మీరు వ్యక్తిగత జాతకాలు ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నన్ను సంప్రదించండి. నా నెంబర్ని సంప్రదించండి. అద్భుతంగా నేను మీకు సహకరించగలుగుతాను. మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తీర్చగలిగేటువంటి శక్తి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్లేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు.
మహిళలు బోనం తయారు చేసి ఆ కుండను తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.